విజయవాడలో ఈనాడు KL వర్శిటీ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యపై దశ-దిశ కార్యక్రమం నిర్వహించారు. గూడవల్లిలోని శ్రీ చైతన్య కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా KL university admissions director J Srinivasarao హాజరై ఇంటర్ విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం ఇంజనీరింగ్లో డిమాండ్ ఉన్న కోర్సులు, ఏ విభాగానికి ఎలాంటి ఉద్యోగాలు లభిస్తాయి వంటి అంశాలను వివరించారు. దశ దిశ కార్యక్రమం ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నామని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందించారు.
ఎన్ఐటీస్ ఎన్ని ఉన్నాయి, ఐఐటీస్ ఎన్ని ఉన్నాయి, త్రిబుల్ ఐటీస్ ఎన్ని ఉన్నాయి, డీమ్డ్ టు యూనివర్సిటీస్ ఎన్ని ఉన్నాయి, టాప్ యూనివర్సిటీలో జరిగితే ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, హైయెస్ట్ ప్యాకేజీలు ఏ విధంగా ఉంటాయి. ఈ సంవత్సరం మా పిల్లలు 34 మంది కలిసి శాటిలైట్ లాంచ్ చేసిన విధానం, అలాగే 75 లక్షల హైయెస్ట్ ప్యాకేజీ సాధించిన KL విద్యార్థిని యొక్క వాళ్ళ యొక్క ప్రొఫైలు, అలాగే ఇలాంటి స్టూడెంట్స్ మీకు రోల్ మోడల్ అవుతారు. ఫ్యూచర్లో మీరు కూడా మంచి మంచి ప్యాకేజీలు తీసుకోవాలి అంటే, మంచి మంచి డెవలప్మెంట్ ఉండాలంటే, టెక్నాలజీ పరంగా మీరు అభివృద్ధిలోకి రావాలంటే ఎలాగ చదవాలి, ఏ విధంగా చదవాలి అనే దాని మీద అవగాహన కల్పించాం.